2023 వెంటనే. పవర్లూమ్ కార్మికులకు ఉపాధి.
కల్పించాలి, కల్పించాలి.
పవర్లూమ్ కార్మికులకు ఉపాధి.
కల్పించాలి, కల్పించాలి.
2000 యారన్ సబ్సిడీ వెంటనే. 2023 యారన్ సబ్సిడీ వెంటనే ప్రభుత్వం. 2023 యారన్ సబ్సిడీ వెంటనే ప్రభుత్వం.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
పని లేక ఇబ్బందులు పడుతున్న కార్మికులకు ఆదుకునేందుకు 2023 యారన్ సబ్సిడీ వెంటనే. దసరాలోపు యారన్ సబ్సిడీ కార్మికులకు అందించాలి, అందించాలి.
జౌళి శాఖ ఆఫీస్ ముందు టెక్స్టైల్ పార్కులో కార్మికులకు రావాల్సినటువంటి 2022, 2023కు సంబంధించిన యారన్ సబ్సిడీ ఏదైతుందో ఆ యారన్ సబ్సిడీ గత ఇప్పుడు ఒక సంవత్సరం నుండి మేము అన్ని రంగాల నాయకులకు కానీ, ఇక్కడ ఉన్న కలెక్టర్ కానీ, అన్ని వివిధ ప్రభుత్వ అధికారులకు కానీ వినతి పత్రాలు ఇవ్వడంతోనే సరిపోతుంది. ఇంతవరకు ఏ ఒక్క అధికారి స్పందించకపోవడంతోనే మరి ఈ రోజు దసరా వరకు అందిస్తామని చెప్పడం జరిగింది 2023 కూడా. మరి ఇప్పటి వరకు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి మరి వెంటనే మరి టెక్స్టైల్ పార్కులో అయితే ఎక్కువ రూపాయి 42 పైసలకు ఒక 30 పైసలు మాత్రమే వేయడం జరిగింది. ఆ 30 పైసలు కూడా ఒక 10 కార్ఖాన్లకు రాలేదు, మిగతా వాళ్ళకు వచ్చింది ఆ 30 పైసలే. ఆ 30 పైసలు మిగతా వాళ్ళకు రాలేదు కాబట్టి వెంటనే ఏదైతే తగ్గించి ఇచ్చిందో రూపాయి 42 పైసలు, ఆ వెంటనే తగ్గించిన రూపాయి 12 పైసలు వెంటనే కార్మికులకు 2022 అందించి 2023 కూడా అందించాలని నేను కోరుతా ఉన్నాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడంలో ఉన్నది భాగంగా మరి టెక్స్టైల్ పార్క్ లో చూసుకున్నట్లయితే ఈ రోజు పని లేక చాలా మంది రోలపాలై తిరుగుతా ఉన్నారు కాబట్టి మరి వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ 6వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో మేము పరిశ్రమలు బంద్ చేస్తున్నామని యజమానులు ఒక పక్క చెప్పడం, వాళ్ళు కూడా పత్రిక ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు వచ్చేది దసరా బతుకమ్మ పండుగ ఉన్నది కాబట్టి వారికి కూడా ఈ వచ్చే కొద్దిగా గొప్ప పైసలన్నా వాళ్ళకు పండుగకు ఉపయోగపడతాయి అని చెప్పేసి మేము ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా ఈ 1-2 రోజుల లోపలనే వాళ్ళ ఖాతాలో ఈ ఆర్ఎన్ సబ్సిడీ ఏదైతే ఉందో తగ్గించకుండా అందించాలని కోరుతా ఉన్నాము. లేని పక్షంలో ఈ గౌలి శాఖ ఆఫీస్ ముందే కూకొని డబ్బులు వచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలేదులే అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
పవర్లూమ్ కార్మికులకు రావాల్సినటువంటి 2023కు సంబంధించిన యారన్ సబ్సిడీ దసరా పండుగలోపు వెంటనే ప్రభుత్వం అందించాలనే డిమాండ్ తోటి చేనేత జౌళి శాఖ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది, పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో. మరి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే పవర్లూమ్ కార్మికులకు 10 మాసాల నుంచి పని లేదు. మరి వాళ్ళ ఇబ్బందులలో ఉన్నారు. మరి ఈ ఇబ్బందులు గుర్తించి మరి వాళ్ళకి సబ్సిడీ ఈ పండుగలో అందిస్తే వాళ్ళ కొంత ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి ఈ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని వాళ్ళని కోరడం జరుగుతూ ఉంది. మరి ఎన్నికల ముందు 2022, 2023కు సంబంధించిన యారన్ డబ్బులు ఒకేసారి ఇస్తామని అప్పుడు ఎన్నికల సందర్భంగా ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ 2022కు సంబంధించి మాత్రమే విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి అది కూడా మరి దానికి మీటరుకు చాలా తక్కువ అమౌంట్, తక్కువ తగ్గించుకుంటూ 1 రూపాయి 42 పైసలు ఇవ్వాల్సింది 1 రూపాయి 3 పైసలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అట్లా 37 పైసలు తగ్గించి ఇచ్చడం జరిగింది. అట్లా టెక్స్టైల్ పార్క్ సంబంధించి ఇంకా ఘోరంగా కార్మికులకు సంబంధించి కేవలం ఒక మీటర్కు 30 పైసలు మాత్రమే యారన్ సబ్సిడీ డబ్బులు అందించడం, దీనివల్ల కార్మికులు పెద్ద ఎత్తున నష్టపోయి అన్యాయానికి గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈసారి వచ్చేదానికి సంబంధించిన అయితే 2000 యారన్ సబ్సిడీ, 2023 యారన్ సబ్సిడీ ఉందో దాన్ని తగ్గించకుండా గతంలో ఇచ్చిన మాదిరిగా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి గత 22కు సంబంధించి తగ్గించిందో దాన్ని కూడా మొత్తం ఎంతైతే తగ్గించిందో దాన్ని కూడా మొత్తం మళ్ళీ కార్మికులకు ఎవరైతే ఇయ్యలేదో వాళ్ళందరికీ ఇవ్వాలని, 2022కు సంబంధించి తగ్గించింది అది ఇవ్వాలని, అట్లాగే 2023కు సంబంధించింది వెంటనే ఈ దసరాలోపు రెండు సమస్యలు పరిష్కరించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున మరి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా పవర్లూమ్ కార్మికులకు వాళ్ళ ఉపాధి కొరకు వెంటనే పని చాలు చేయించాలని, అదేవిధంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని కూడా కార్మికులకు వెంటనే అందించి రాబోయే ప్రభుత్వ ఆర్డర్లకు సంబంధించి దాన్ని వాళ్ళతోటి ఉత్పత్తి చేయించి ఆ సాంచలు ఇచ్చి వాళ్ళతోటి ఉత్పత్తి చేయించాలని, అక్కడ ఉన్న యారన్, అక్కడ ఉన్న వర్క్ షెడ్లలో ఎవరు కూడా ఇతర పెట్టుబడిదారులకు ఎవరికి ఒక్క షెడ్ కూడా ఇవ్వకుండా మరి చేయాలని, అది కార్మికుల కోసం ఏర్పడిన షెడ్లు కార్మికులకు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.